ఇక్కడ జేకేజీ కాలేజీ రోడ్డు ఓరియన్ హోటల్ ఎదురుగా డాటర్ ప్లాజా కట్టారు విల్లాసు. వాటి పక్కనే అపార్ట్మెంట్స్. మీకు పన్నెండు వందల స్క్వేర్ ఫీటు, టూ బెడ్రూమ్స్, మొత్తం వచ్చి మీకు యాభై ఐదు లక్షలకు వచ్చింది. ఫ్లాట్ యాభై ఐదు లక్షలు పడుతుంది. ముప్పై ఐదు గజాలు రిజిస్ట్రేషన్. ఇది ఇంకో ఆరు నెలల్లో పూర్తి అయిద్ది. ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి ఈ నెంబర్కి. జేకేజీ కాలేజీ రోడ్డు ఓరియన్ hotel opposite, doctor ప్లాజాకి పక్కన. అది main road, J K G college road ఆ చివర ఓరియన్ హోటల్. ఇది పూర్తి వస్తుంది అపార్ట్మెంటు. మనకి యాభై ఐదు లక్షలకు ఫ్లాట్ వచ్చింది.